ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైనటువంటి సూచనలు. ఈ నెలలో పదవ తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు దాకా రాజశ్యామల నవరాత్రులు ఉన్నాయి. ఇవన్నీ కూడా devaprasna కార్యాలయంలో సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో జరుగుతాయి. దీనికి సంబంధించి వీడియోలు అప్లోడ్ చేసాను, చూడండి. అలాగే రెండవ సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు చివరిలో కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఏమండి పరిహార ప్రక్రియలు చేయడం చాలా సందర్భాలు వీలవ్వట్లేదు, మాకు చేయించడం అందుబాటులో ఉండట్లేదు, devaprasna తరపున చేయించే ప్రయత్నం చేయమని అడుగుతున్నారు. దీనికి సంబంధించి విధానాలు రూపొందించాము. అతి త్వరలో అవన్నీ కూడా మీకు అందజేస్తాను. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. టెన్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీస్తాను. పేజ్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం. టూ ఆఫ్ సోర్డ్స్. పర్వాలేదు, బాగానే ఉంటుంది. మీరు హ్యాపీగా ఉండడం కోసం, సంతోషంగా ఉండడం కోసం సర్వశక్తులు వడ్డీ తెలివితేటలు ఉపయోగించి, సామధాన భేద ఉపయోగించి మీరు సుఖంగా ఉండి సంతోషంగా ఉండి చుట్టుపక్కల సంతోషంగా ఉంచేలా ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు విజయం సాధిస్తారు. బాగుంటుంది పదిహేను రోజులు కూడా. చిన్న చిన్న చికాకులు ఏమైనా మధ్యలో ఉండొచ్చు. మీకు సబ్కాన్షియస్లీ మీకు ఎంత ప్రెషర్ ఉన్నా కానీ పైకి నవ్వుతో మాట్లాడుతూ అందరితో మాస్క్ వేసుకుని కాలం గడిపేస్తూ ఉంటారు. బాగుంటుంది. మీకు ఉండేటువంటి పరిపక్వత, మెచ్యూరిటీ అంటాం కదా, దీనికి ఒక పరీక్షాకాలంలాగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అందరినీ మేనేజ్ చేయాలి, అందరినీ బ్యాలెన్స్ చేసుకెళ్తూ ఉండాలి. విమర్శించినా కానీ నవ్వుతూ సమాధానం చెప్పాలి. ఇవన్నీ కూడా మీకు బాగా అలవాటు ఉంటుంది. పర్వాలేదు, జాగ్రత్తగా మేనేజ్ చేసుకెళ్తారు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past magician, present queen of cups, future six of wands. మీ పాస్ట్లో మీ వాక్చాతుర్యంతో, బుద్ధి కుశలతతో సమస్యలు పరిష్కరించినటువంటి స్థితి, ప్రజెంట్లో మీరు వేసే స్టెప్ కానీ చేసే పని కానీ ఒకటి రెండు సార్లు ఆలోచించండి. తొందరపడి ఎవరికి ఎలాంటి కమిట్మెంటు ఇవ్వద్దు. కమిట్మెంట్ ఇస్తే మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. పెట్టే ఖర్చు కానీ, చేసే మా చేసే పని కానీ, ఇచ్చే మాట కానీ ఒకటి రెండు సార్లు ఆలోచించండి. దేనికి కూడా తొందరపడద్దు. ఫ్యూచర్ కార్డులో నడుస్తూ ఉంటుంది సామాన్యంగా, పర్వాలేదు. చెప్పుకోదగిన ఇబ్బందులు కష్టాలు ఏం కనబడట్లేదు. పని అయింది అనిపిస్తూ ఉంటారు కానీ పెద్దగా సంతోషం అంటూ ఉండదు మీకేమి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ కప్స్, ఇంకో కార్డు తీస్తాను.
Knight of swords. కుటుంబపరంగా మీ ప్రత్యేకమైన చిక్కులు ఇబ్బందులు మీకు ఏమి ఉండవు, హ్యాపీగా ఉంటారు. చుట్టూ సమస్యలున్నా ఏమున్నా కానీ ఏది పట్టించుకోరు, మనసుకి ఏది ఎక్కనీరు, ప్రశాంతంగా పీస్ఫుల్గా మీరు కాలం గడుపుతూ ఉంటారు. సామాజికంగా వచ్చేసరికి కొన్ని రకాల సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. విడిపోయిన స్నేహితులు మళ్ళీ కలవడం, విడిపోయిన బంధువులు మళ్ళీ కలవడం. ఇంతకుముందు ఏమైనా సమస్యలు ఉన్నప్పుడు ఆ సమస్యలు మీరు ఇన్వాల్వ్ అయ్యి ఎలా రియాక్ట్ అయ్యారు, ఎలా మీరు దాంట్లో పార్టిసిపేట్ చేశారు, సేమ్ రిపీట్ అవుతూ ఉంటాయి. వచ్చిన వాళ్ళని ఎలా రిసీవ్ చేసుకోవాలి, వచ్చిన సమస్యలు మళ్ళీ మీరు ఇన్వాల్వ్ అయ్యి మీరు ఏదో చేద్దామంటే మీ వయస్సు శరీరం సహకరిస్తుందా సహకరించదా. ఒక ఇరవై ఏళ్ళ క్రితం జరిగిన సంఘటన మళ్ళీ రిపీట్ అయితే అటువంటిదే ఇరవై ఏళ్ళ క్రితం మీకు ఉండే శక్తి వేరు, ఇప్పుడు శక్తి వేరు. అప్పుడు మీకు ముప్పై ఏళ్ళు అనుకోండి, ఇప్పుడు యాభై ఏళ్ళు ఉంటాయి. అప్పుడే ఇప్పుడు ఉండలేరుగా, ఇప్పుడు బాధ్యతలు కొన్ని ఉంటాయి కదా. అందువల్ల ఆచితూచి వ్యవహరించండి, దేన్ని కూడా అతిగా స్పందించద్దు, నిదానంగా ఒకటి రెండు సార్లు ఆలోచన చేయండి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్, పర్వాలేదు, ఉద్యోగస్తులు ప్రత్యేకమైన చిక్కులు ఏమీ లేవు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? స్ట్రెంగ్త్. ఉద్యోగం లేనివాడు గట్టిగా ప్రయత్నం చేస్తే మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా రెఫరెన్స్లో ట్రై చేస్తే, సపోజ్ మీరు మ్యారీడ్, మీరు మీ వైఫ్ వాళ్ళ ఫ్రెండ్ ఎవరో జాబ్ చేస్తున్నారు వాళ్ళ కంపెనీలో, లేదా మీ వైఫ్ వాళ్ళ ఫ్రెండ్ హస్బెండ్ కంపెనీలో, ఇలాగ ఏదైనా రెఫరెన్స్ మీరు భార్య ద్వారా కానీ, అక్క చెల్లెళ్ళ ద్వారా కానీ, లేదా మీరు ఆడవాళ్ళైతే మీరు మీ కొలీగ్స్ ద్వారా కానీ ట్రై చేస్తూ ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో ఉన్న వాళ్ళు స్థిరమైన వృద్ధి కలుగుతుంది, గౌరవప్రదంగా ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? హెర్మిట్. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది, ప్రత్యేకమైన చిక్కులు ఇబ్బందులు ఏమీ లేవు, హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంటారు. ఆర్థికంగా మీకు ఎలా ఉండబోతోంది? త్రీ ఆఫ్ కప్స్, బాగుంటుంది. మీకు రెండు మూడు మార్గాలు డబ్బు వస్తుంది, మీకు అనుకూలంగా ఉంటుంది. ఖర్చు సరిపడిన డబ్బు కంటే ఎక్కువ డబ్బు వస్తుంది, అధిక ఆదాయ మార్గం అని చెప్పాలి, బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ సోర్డ్స్, కొంత మానసిక ఒత్తిడి ఉంటుంది. ఎవరో ఏదో అంటారేమో అని ఒక తెలియని భయంలో కాలం గడుపుతూ ఉంటారు. ఎవరో ఏమన్నారో పెద్దగా పట్టించుకోవద్దు. మీరు మా మీరు మాట అనొద్దు. మీరు ఏదైనా మాట జారి దానికోసం మళ్ళీ మీరు మానసికంగా మీరు ఘర్షణ పడి మానసికంగా సంఘర్షణ పెట్టుకుని మీరు టెన్షన్ పడడం అనవసరం. అందువల్ల టెన్షన్ పెట్టుకోకండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? నైన్ ఆఫ్ వ్యాండ్స్, కొంచెం మీరు రెండో వారం దాకా ఎదురు చూడాలి ముఖ్యమైన మార్పుల కోసం. ఏదైనా ముఖ్యమైన సమాచారం కోసం ఎదురు చూస్తూ ఉంటే ఇంచుమించు తొమ్మిది పది తారీఖుల దాకా ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కొంచెం ఒత్తిడి ఉంటుంది, ఎదురు చూస్తూ ఉండాలి. పనులు అంత సాఫీగా సాగవు. ఆడవాళ్ళకి ఏదో ప్రత్యేక సూచన ఉందా? ఎంప్రెస్, ప్రత్యేక సూచన ఏది లేదు, బ్రహ్మాండంగా ఉంటారు మీరు. మీకు ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏం ఉండవు. ప్రశాంతంగా కాలం గడుపుతారు. ఎవరిని మీతో మాట్లాడినా మాట్లాడపోయినా మీ లోకంలో మీరు ఉంటారు, మీరు బిజీ బిజీగా ఉంటారు. ఎటువంటి ప్రత్యేక చిక్కులు ఇబ్బందులు మీకు ఏమీ కనబడట్లేదు. వైవాహిక జీవితంలో ఎలా ఉంటుంది?
Four of pentacles. ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు, మాట్లాడి ఖాళీ ఉండదు. భార్యాభర్తల మధ్య కూడా బిజీ బిజీ అయిపోతారు. ముఖ్యంగా మగవాళ్ళు బిజీ బిజీగా ఉండడం మూలంగా ఆడవాళ్ళతో తగిన టైం స్పెండ్ చేయలేకపోవడం మూలంగా అలా గడిచిపోతూ ఉంటుంది కాలం. మొదటి ఐదు రోజులు అలా ఉంటుంది, తర్వాత నెమ్మది నెమ్మదిగా సర్దుకుంటుంది. ఒకరి కోసం మాట్లాడుకునే అవకాశం చిక్కుతుంది. సంతాన రీత్యా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్. ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు. సంతాన రీత్యా బాగానే ఉంటుంది, ఎలాంటి చిక్కులు ఏమి ఉండవు. విద్యార్థుల పిల్లలకి సూచన ఉందా? జస్టిస్ సూచన ఏది లేదు. మీరు బాగానే ఉంటారు, న్యాయంగా మీరు చేయవలసిన చేసుకుంటారు, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. నక్షత్రాల రీత్యా చూసుకుంటే పూర్వభద్ర నాలుగో పాదం వాళ్ళకి ఎలా ఉంది? Ten of swords. ఉత్తరాభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? Hanged man. Revathi వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of swords. Uttarabhadra Purvabhadra వాళ్ళకి బాగుంటుంది, కొంచెం ఏదో మార్పులు వస్తాయి, కొన్ని ప్రయత్నాలు చేస్తారు. ఉద్యోగాల్లో కానీ ఈ పరిచయాలు, సామాజిక సంబంధాల విషయంలో కొన్ని మార్పులు చేర్పులు తీసుకుంటే దాని మూలంగా మీకు కొంచెం బాగుంటుంది. ఉత్తరాభాద్ర వాళ్ళు ఎవరి విషయాలు మీరు తలదూర్చరు, మీ పని మీరు చేసుకుంటూ ఉంటారు. మీరు టచ్ మీ నాట్లాగా ఉండడమే మీకు ఉత్తమమైన విషయం. మీకు ఎవరి విషయాలు మీరు తలదూర్చొద్దు, మీ పని మీరు చేసుకోండి, బాగుంటుంది. రేవతి వాళ్ళు కొంచెం అగ్రెసివ్గా ఉంటారు, కొంచెం మాట్లాడి మాట చేసే పని సంబంధం లేకుండా ఉండడం చాలా సందర్భాల్లో కొంచెం రఫ్గా మాట్లాడే అవకాశం ఉంటుంది. కఠినంగా మాట్లాడద్దు, జాగ్రత్తగా మౌనంగా ఉండండి, సమస్యను జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోండి. మీ స్థాయిని గుర్తించి ప్రవర్తించండి. మీకంటే చిన్నపిల్లల కింద స్థాయి వాళ్ళ మాట్లాడొద్దు మీరు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. మీ ప్రవర్తన కానీ మాట్లాడే విధానం కానీ మీ స్థాయి దిక్కకుండా మీరు చూసుకోండి. పరిహారం ఏం చేయాలి? పూర్వభద్రపళ్ళు ఏం పరిహారం చేసుకోవాలి? Seven of wands. మీరు ఏ పరిహారం మీరు చేయలేరు, చేయబుద్ధిగా చేయడానికి అవకాశం మీరు కూడా చిక్కదు. ఉత్తరాభద్ర వాళ్ళు ఏం చేయాలి? Queen of wands. మీ ఇల్లు దిష్టి తీయించుకోండి, ఇల్లంతా బూడిద గుమ్మడికాయతో దిష్టి తీయండి. అలాగే మీకు కూడా కొంచెం అన్నంలో పసుపు కుంకుమ వేసి మీకు దిష్టి తీయించుకుని ఆ అన్నాన్ని బయట పడేయండి. ఒక కవర్లో పెట్టి ఎవరు తొక్కని చోట పడేయండి, పడేస్తే బాగుంటుంది. అలాగే సూర్య దుర్గా మంత్రం జపం చేయించుకోండి, లేదా చేసుకోండి, లేదా దుర్గాదేవి పూజ ఏ రూపంలోనే చేసుకోండి. రాజశ్యామ నవరాత్రులు మీరు చేసుకోవాలి అనుకుంటే చండమాతంగి మంత్రం జపం చేసుకోండి. రేవతి వాళ్ళు ఏం చేయాలి? Five of swords. మీరు చేయాలనుకుంటే వశ్యమాతంగి మంత్రం చేసుకోండి, లేదా రాజశ్యామల మంత్రం చేసుకోండి. అలాగే కార్తవీరాజు మంత్రం జపం చేసుకుని ఇల్లు కార్తవీరాజు మంత్రం దిగ్బంధనాలు చేయించుకుంటే బాగుంటుంది మీకు. మొత్తమే పర్వాలేదు, శుభాశుభశ్రమంగా ఉంది. రేవతి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, దుడుకుతనం తగ్గించాలి, తొందరపాటు మాటలు మాట్లాడద్దు, సహనంతో ఉండండి. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. శుభం భూయాత్.